దేశంలో ఆకలి దారిద్ర్యాన్ని నిర్మూలించి సమాజ స్థాపన కోసం నిరంతరం పేదల పక్షాన నిలబడి పోరాడే జెండా సిపిఐ ఎర్ర జెండా ఒకటేనని సిపిఐ జిల్లా కార్యదర్శి మురళి అన్నారు. సోమవారం ఉదయం 11 గంటలకు రేణిగుంట అంబేద్కర్ విగ్రహం ఎదురుగా ఓ ప్రైవేటు సమావేశ మందిరంలో సిపిఐ మండల పార్టీ సభ్యులకు ఒక్కరోజు శిక్షణా తరగతులను సోమవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి మురళి మాట్లాడుతూ దేశంలో అసమానతలను సమాజాన్ని రూపుమాపి సమసమాజ నిర్మాణం కోసం పేదల పక్షాన నిరంతరం పోరాడుతున్న జెండా ఎర్ర జెండా అని తెలిపారు. దున్నేవారిది భూమి కావాలని ప్రతి పేదవాడికి ఒక ఇంటి స్థలం దక్కే విధంగా పోరాడుతున్నామని తెలిపారు. స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్న వాళ్లు ఎర్రజెండా చరిత్రను తెలుసుకోలేని వాళ్లు రకరకాలుగా మాట్లాడుతున్నారని, వారందరికీ ఒకటే గుణపాఠం, ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఎర్రజెండా వైపు పేద ప్రజలు ఉన్నారని ఆయన స్పష్టం చేశారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి సూపర్ 6 పథకాలు కొంత మాత్రమే అమలు చేస్తున్నారని ఆరోపించారు. సిపిఐ శతవసంతాలు జరుపుకుంటున్న సందర్భంలో వేలాది మంది కార్మిక, కర్షక, విద్యార్థి, మహిళా మేధావులందరూ ఎర్రజెండా అధికారంలోకి రావాలని ఎన్నో ఆశలతో ఎదురుచూస్తున్నారని తెలిపారు. శిక్షణా తరగతులు నవంబర్ నుండి డిసెంబర్ 26 వరకు చైతన్యపరుస్తూ శిక్షణ కల్పిస్తూ ఉన్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి జనమాల గురవయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రేణిగుంటలో ఉండేటువంటి పార్టీ ప్రాథమిక సభ్యులకు ఒక్కరోజు రాజకీయ శిక్షణా తరగతులు జరుపుకుంటా ఉన్నాం. జిల్లాలో ఉండేటువంటి పార్టీ సభ్యులు 3025 మంది కమ్యూనిస్ట్ పార్టీ సభ్యులు ఉన్నారు. వాళ్ళకందరికి కూడా ఒకరోజు పాటు నవంబర్, డిసెంబరు పూర్తిగా ఈ 2 రోజుల పాటు ఒక్కరోజు రాజకీయ శిక్షణా తరగతులు జరపాలని చెప్పేసి అని జిల్లా పార్టీ కార్యవర్గం సమితి నిర్ణయించింది. అందులో భాగమే నవంబర్ నెల నుండి కంటిన్యూగా ఈ ఒక్కరోజు రాజకీయ శిక్షణా తరగతులు జరుపుకుంటా ఉన్నాం. ఈరోజు రాజకీయంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవహరిస్తున్న తీరుని ఎండగట్టాలంటే ప్రాథమికంగా గ్రామ స్థాయిలో ఉండేటువంటి పార్టీ సభ్యుల్ని వాళ్ళకు రాజకీయంగా రాజకీయ పోరాటాల వైపున పంపించడానికి ఈ శిక్షణా తరగతులు ఉపయోగపడతా ఉన్నాయి. ఈరోజు కేంద్రంలో రాష్ట్రంలో రాజకీయాలు చూస్తూ ఉంటే ఈ దేశంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఏమైపోతారో అనేటువంటి ఆలోచనలో ఉన్నాం. కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో టీడీపీ అధికారం వచ్చిన తర్వాత, కేంద్రంలో బీజేపీ మూడోసారి అధికారం వచ్చిన తర్వాత కూడా ఈ దేశంలో ఉండేటువంటి సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు కల్పిస్తుంది బీజేపీ అని చెప్పారు.
ఈ రాష్ట్రంలో ఉండేటువంటి కూటమి ప్రభుత్వం కూడా చెప్పింది, కేంద్రంలో వాళ్ళకంతా కూడా జాబ్స్ వస్తాయి, 2 కోట్ల ఉద్యోగాలు వస్తాయని. ఈరోజు 2 కోట్ల లెక్కన దాదాపు 11 సంవత్సరాలంటే 22 కోట్ల మందికి ఉద్యోగాలు వచ్చి ఉండాలి. ఉద్యోగాలు వచ్చేదే కాకుండా ఉన్న ఉద్యోగాలు ఊడిపోయేటువంటి పరిస్థితుల్లో ఈవేళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవహరిస్తూ ఉన్నాయి. నిన్న 21వ తారీఖున చూసాం, కేంద్రంలో ఉన్నటువంటి అమిత్ షా, ఉండేటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 8 గంటల పనితనాన్ని 12 గంటలు చేశారు. ఈ దేశంలో ఉండేటువంటి పెద్ద పెద్ద కోటీశ్వరుల్ని వాళ్ళను పైకి తెప్పించడానికి, ఆదాని అంబానీ కంపెనీలకి పైకి తెప్పించడానికి ఇవాళ 8 గంటల పనితనం సాలదు, 12 గంటల పనితనాన్ని పెంచుకోవాలని చెప్పేసి అని కంపెనీలకి లాస్ వస్తాయనేటువంటి వాతావరణంతో ఈవేళ కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. దానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమిలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో అసలు ప్రతిపక్షం లేదు. తెలుగుదేశం అయినా, బీజేపీ అయినా, వైసీపీ అయినా, జనసేన అయినా అన్ని పార్టీలు ఒకటే, గుర్తులు వేరే ఉన్నాయి అంతే. వీళ్ళు 5 సంవత్సరాలు ఉన్నప్పుడు బీజేపీని మోసారు, వాళ్ళు 5 సంవత్సరాలు వీళ్ళు అధికారం వచ్చిన తర్వాత వీళ్ళు కూడా బీజేపీని మోసేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో ఎస్సీలు, ఎస్టీలు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి అటవీ భూమిని మొత్తం కూడా ఈవేళ మొత్తం ప్రైవేటులకు దానాదత్తం చేయడానికి ఈవేళ కేంద్ర ప్రభుత్వం పూనుకుంటా ఉంది. మహారాష్ట్ర బార్డర్లో నక్సలైట్ల పేరుతో బూటకపు ఎన్కౌంటర్లు చేసి హిడ్మా అనేటువంటి వాళ్ళందరినీ కూడా చంపి ఈవేళ ఆయన చనిపోయి దాదాపుగా 20 రోజుల కాలం కూడా పూర్తి కాలేదు. అప్పుడే టిప్పర్లు, బండ్లు మొత్తం ఉండేటువంటి ఎస్టీలు ఉండేటువంటి అటవీ ప్రాంతంలోకి వెళ్ళి ఖనిజాలను మొత్తం కూడా లోవడానికి కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. వీటన్నిటి సమస్య పరిష్కారం కావాలంటే ఈవేళ కమ్యూనిస్ట్ పార్టీ సభ్యులు రాజకీయ చైతన్యం కలిగి ఉండాలి. రాజకీయ చైతన్యంతో పోరాటాలకు సన్నద్ధం కావాలనే ఉద్దేశంతోనే ఈవేళ 100 సంవత్సరాలు శతజయంతి ఉత్సవాలు జరుపుకునే సందర్భంలో ఈవేళ పార్టీ సభ్యులకు రాజకీయ చైతన్యం కలిగిస్తూ ఉన్నాం. ఈ రాజకీయ చైతన్యం కల్పించేదాని వలన రాబోయేటువంటి రోజుల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పోరాటాలకు రూపకల్పన చేయడానికి కమ్యూనిస్ట్ పార్టీ సభ్యులు కంకణబద్దులై ఉంటారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇంకా జిల్లాలో ఉండేటువంటి కమ్యూనిస్ట్ పార్టీ సభ్యులందరూ కూడా ఇలాంటి క్లాసులు నిర్వహించుకోవాలని చెప్పేసి అని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తిరుపతి జిల్లా సమితి పిలుపునిస్తూ ఉంది.